హిందూ ధర్మానికి వేదాలే మూలం. వేదాలు భగవంతుని ముఖం నుండి వెలువడ్డాయి. ప్రపంచంలోని వాంగ్మయాలలో అతి ప్రాచీన వాంగ్మయం వేదాలే. వేదాల్లోని భాష వైదిక సంస్కృత భాష. వేదాలు గురుముఖతః మాత్రమే నేర్చుకోవలసినవి. ఏ వ్యక్తి ఇంద్రియాల సహాయం వల్ల కానీ తెలివితేటలు ఉపయోగించి కానీ తెలుసుకోలేని విషయాలను వేదాలు బోధిస్తాయి. వేదరాశి ఇంత అని కూడా చెప్పలేం. వేదాలకు శృతి, త్రయి, ఆమ్నాయం, ఆగమం, నిగమం, స్వాధ్యాయం అనే పేర్లు కూడా ఉన్నాయి. మొదట్లో వేదాలు ఒకే రాశిగా ఉండేవి. వ్యాస మహర్షి వాటిని ఒక పద్ధతి ప్రకారం నాలుగు వేదాలుగా చేశాడు. అవే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. వ్యాసుడు వాటిని పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు అనే శిష్యులకు నేర్పాడు. వారు తమ శిష్యులకు నేర్పారు. అలా గురు శిష్య పరంపరగా వేదాలు నేటి వరకు అవిచ్ఛిన్నంగా నిలబడ్డాయి.